హాయ్ చెప్పండి అందరు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఏం నీరసంగా వస్తుంది ఫ్రెండ్స్,
కడుపులో లేదు బలం.
ఆకలి.
ఇంట్లో అదో ఏదో పని చేసుడు కదా, నీరసం అయిపోయింది. నిన్న జర్నీ ఒకటి. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
నిన్న బర్త్డే విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి
అది చెప్పు.
Thank you చెప్పమ్మా.
అందరికీ Thank you so much అని చెప్పు.
అందరికీ thank you so much.
అందరికీ thank you so much. నువ్వేంటి అదేందో పట్టుకొని కూర్చున్నావు? అక్కడ ఉన్నప్పుడు పిల్లల కోసం మామూలుగా ఇంటి దగ్గర వేసేందుకు డ్రెస్సులు బుక్ చేసింది. అవి నిన్న బయలుదేరే ముందే వచ్చాయి.
అవి వస్తాయా రావా అనుకున్న ఫ్రెండ్స్, కానీ నిన్న పొద్దున అయితే వచ్చినాయి అనమాట. అప్పుడే రెడీ అవుతున్నాము, ఇక పార్సల్ అయితే వచ్చింది. అసలు అయితే 29 వరకు ఉండే, కానీ తొందరనే వచ్చింది అనమాట. పిల్లలకు డ్రెస్సులు డైలీ యూస్కి అయితే బుక్ చేసిన, అందుకే ఇక నిన్ననైతే ఇక ఏంది ఓపెన్ చేసే అంత టైం లేక ఇక ఎందుకు ఇక ఇక్కడ వచ్చినాక ఓపెన్ చేయొచ్చు, వ్లాగ్ కూడా తీయొచ్చు అనేసి పట్టుకొని వచ్చిన అనమాట.
ఇక్కడికి వచ్చినాక ఓపెన్ చేయొచ్చు అని.
తర్వాత అయితే ఓపెన్ చేస్తా,
నువ్వేంది అన్నం తినే ముందు యాపిల్ తింటాను, అన్నం తినవా?
వద్దటలే. కానీ ఇప్పుడైతే అన్నం అయితే వండినాం ఫ్రెండ్స్. ఇక లేట్ అయింది. ఇక కూర వచ్చేసి అయితే వంకాయ చింత చిగురు కూర కదా అత్తమ్మ, ఏమంటారు?
ఇది ఓపెన్ చేయనా?
చిగురు వంకాయ.
చిగురు వంకాయ,
వంకాయ చింత చిగురా?
వంకాయను చింత చిగురు వేసి వండింది అత్తమ్మ.
ఇక పేరు ఏదో ఒక పేరు పెడదాం కానీ కూర అయితే బాగుంటుంది.
ఈ చెట్టుదైతే మా ఆయన అయితే తెంపిండు అనమాట. చింత చెట్టుది పైకి ఎక్కిండు నిచ్చెన వేసుకొని, కింద అందట్లేదు అనేసి.
బాటిల్ ఓపెన్ చేయనా?
ఎట్టుందో ఏమో మరి కూర మంచిగుందా?
ఓపెన్ చేయి.
అన్బాక్సింగ్ ఓపెన్ చేస్తుందట.
మసాలా వేసిన ఏంటి?
అన్బాక్సింగ్ అంటాను,
ఏ ఆగు, తర్వాత ఓపెన్ చేద్దాం బయట.
తర్వాత ఓపెన్ చేస్తుంది అంట. ఇప్పుడు వద్దులే,
ఇంకో చూడు
అన్నం తిన్నావమ్మ, అన్నం తిన్నాక చేతురు.
నువ్వు అన్నం తిను.
పొయ్యి మీద వండింది ఫ్రెండ్స్ అన్నం కూర కూడా.
ఎందుకు గ్యాస్ అయిపోయింది అమ్మ?
గ్యాస్ అయిపోలేమో కానీ
అయిపోలే కానీ పొయ్యి మీద మంచిగా చేసుకుంటుంది.
పొయ్యి మీద వండింది ఇక కూర కూడా పొయ్యి మీదనే వండింది.
కాదు, బాగుంటుంది.
అది పక్కా పెట్టలే. అన్నం తిన్నాక అది ఓపెన్ చేసిన తర్వాత డోర్ కర్టన్లు తెచ్చిర్రు అక్కడి నుంచి, ఆ డోర్ కర్టన్లు పెట్టాలి.
అవి పాత అయితే తీసేసిన ఫ్రెండ్స్. మామూలుగా చీరలు ఉన్నాయి కదా ఇంతకుముందు కర్టన్స్ లాగా, అదైతే తీసేసిన. ఇక తర్వాతకి అయితే అవి పెట్టేయాలి కొత్తవి వాడు పెట్టిన. నీలోపు అయితే అన్నం తిన్నాము, తిన్నాకైతే మొదలు పెడదాం అనేసి అన్నం అయితే పెట్టిన. తిందురా ఇక అన్నం.
ఇక ఇవాటి నుంచి స్టార్ట్ చేయాలి. ఇక ఒక్కో పని అయితే, అంటే పనులు అంటే గవే. ఆ రోజు సంబంధించి ఏమేమి ఉన్నాయో అవన్నీ సామాన్లు గిట్ట తెచ్చుకున్నాడు. ఈ కరెంటు పని కొంచెం ఉంది, ఇది ఒకటి చూసుకోవాలి.
చదువుకోవాలి కదా.
ఇక నిన్న రాగానే ఫ్యాన్ ఖరాబ్ అయితే ఇక ఫ్యాన్ ఒకటి చూపించా, అయిపోయింది. ఫ్యాన్ అయితే తిరుగుతుంది.
ఫ్యాన్ లేకపోతే ఉండలేం ఫ్రెండ్స్, నిజంగా మస్తు ఇబ్బంది. అందుకే ఇక నిన్న రాగానే అయితే ఫీల్ చేసింది అనమాట. ఇక ఇవాళ అయితే ఇక మళ్ళీ బజారుకు పోయి అయ్యో ఏమన్నా చిన్న చిన్న సరుకులు ఉంటే ఇవాళ కొన్ని పట్టుకురావాలి, మళ్ళీ రేపు తెచ్చేటివి కొన్ని ఉంటాయి. ఇక అవి కూడా ఒక్కొక్కటైతే వీలు కుదిరినంత వరకు అయితే వీడియోలు అయితే పెడతాము, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తింటాము. నేను కాదు నీకే పెట్టిన ఇది.
ఏయ్ నువ్వేంటి?
చల్ల చేయాలి, పెరుగు ప్యాకెట్లు తెచ్చింది అత్తమ్మ, పెరుగు ప్యాకెట్లు తెచ్చింది. కానీ చల్ల చేస్తా ఇప్పుడు. చల్లట తాగుతుందట పెద్దమ్మ,
అన్నం తర్వాత తింటా.
మళ్ళీ నువ్వు తర్వాత ఏంటిది మళ్ళీ?
అన్నం తిన్నాక తాగాలి. అన్నం తిండి
చల్ల అంటే అర్థం కాదేమో, మజ్జిగ
మజ్జిగ
మజ్జిగ చల్ల అంటాం మేమైతే.
పాలు కూడా తాగాలి అమ్ములు మీరు.
నువ్వు కూడా పెట్టుకో ప్లేట్ ఆడ పెట్టుకో అన్న.
చల్ల చేస్తా అని
నేనైతే చెల్ల అంటా, చెల్ల అంటది.
నువ్వు అన్నమే ఫస్ట్, అన్నమే తినలే
అమ్మో
ఇప్పుడు అన్నంలో పోసుకుంటది అత్తమ్మ.
పొద్దుటి నుంచి.
నువ్వు తిను, తిను. అన్నం వేసుకొని తిండి. అమ్మో మీరు మాత్రం పాలు తాగాలి. నేను తెచ్చిన పాలు మీకోసం,
పాలు ఉన్నాయి పొద్దున తాగండి అంటే టీ పోసిన, టీ పోస్తే మిక్చర్
మీకోసం మీరు తాగుతారని తెచ్చిన.
బర్రెపాలు
తెచ్చిందట, మిక్చర్ వేసుకొని తిన్నది.
బర్రెపాలు
ఈ రేకు మళ్ళీ ఇంట్లో పెట్టించినావు అమ్మ, ఒక రేకు మిగిలింది అప్పుడు తప్పంగా బయట
పెట్టించిన
బయట పెట్టాలనుకున్నా
ఉంటే
అవి పోతులు పాలు పెడతాను కదా, పళ్ళు వేస్ట్ అయితే అని ఇంకా పెట్టించిన.
బయట పెట్టాలి దీన్ని తీసి.
ఇక అట్లా పోయిరాపో ఒకసారి ఆ
పర్వాలేదు,
ఎక్కడికి?
రూమ్లో పోయిరాపో.
ఎందుకు?
ఇల్లు అయితే మొత్తం బోర్లు అయితే మొత్తం తీస్తే పొద్దున అయితే బోర్లు ఇచ్చిన ఫ్రెండ్స్. నిన్న మొన్న అడిగిందట అత్తమ్మ. బల్ల మీద అన్ని మొత్తం తీసి అయితే దులిపింది.
గిన్నెలు మనకు అవసరం లేదు, బయట నుంచి తెచ్చుడు, వండుకోవడానికి ఉన్నాయిగా ఎల్లుండికి.
సరిపోతుంది.
సరిపోతాయి కానీ
మనం సరిపోతుంది.
ఏమో తెప్పియాలేమో టెంట్ హౌస్ నుంచి అనుకున్నా నేను. ఇవన్నీ తీసి బత్తలేసి పెట్టినావా పక్కకి?
అయితే బోర్లు పెట్టిన
ఒక్కతే కదా ఇక, నాకు ఎందుకు అవన్నీ అని చెప్పేసి అనుకున్నట్టుంది. గ్యాస్ ఏదో రావట్లేదు అన్నావుగా అమ్మ, చూడాలి పోయి. అవి
వస్తాము.
చిన్నగా వస్తుంది మంట, అసలు మంట ఎక్కువ తగలట్లేదు.
ఇక మేమేమో ఇక అక్కడ దులుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక అత్తమ్మ అయితే ఇక్కడ క్లీన్ చేసింది అనమాట. ఇంకా ఫుల్ పని అయింది 2 రోజులు. ఇక అందులో జర్నీ ఏంటిదే
ఇంకా ఇప్పుడు కూడా ఒక పని ఉంది. కటన్స్ ఇంకా పెంకలు
పెంకలు కూడా కూలినాయి, ఆ పెంకలు కూడా సర్దాలి. అవి అంత హైట్ పెట్టొద్దు.
దాన్ని
అన్ని పూల చెట్ల మీద పడ్డాయి ఆ పెంకలు, మంచిగా ఉన్నాయి పూల చెట్లు.
వాటి కింద పూల చెట్లు ఉన్నాయా? మరి తొందర తీయాలి కదా, ఎన్ని రోజులు అవుతుంది అవి పడి?
చాలా రోజులు అవుతుంది.
పోయిన పటాన్ని నిన్న ఇంటికా నుంచి వచ్చేటప్పుడు కూడా పూల మొక్కలు అరటి మొక్కలు అవి తెచ్చినాక అవి పెట్టాలి.
ఒకసారి అవి తీసే అట్లా సెట్ చేస్తే
అవి వస్తాయి అసలు నాటుకుంటాయా?
నాటుకుంటాడు
మంచిగా వస్తాయి ఇక్కడ మనకాడ చెట్లు,
ఈడొస్తాయిలే, ఆడ ఏది కూడా నాటుకోవట్లేదు, మొత్తం కింద అన్ని రాళ్ళే ఉన్నాయి.
మంచిగా వస్తాయి ఇక్కడ.
ఆ తలుపు
వాటి ఏర్లకు మట్టి ఉంది కదా, ఏం కాదు పెడదామని.
సర్లే తినండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో. వద్దులే ఇంకో గట్టిగా జాగ్రత్త పోతుంది.
ఉప్పు ఎక్కువైందా?
పక్క పెట్టాను.
ఇంకోటి
బాగుందా రిచమ్మ? బాగుందా?
అందరు కరెక్ట్గా తెలుసు.
ఇది నీకు
పెడుతున్నా డోర్ కట్టలు.
పెడతాను ఇక.
మళ్ళా.
దారం కట్టి పెట్టిన
అదే ఆగిద్దా దారం? వేరే దారం పెట్టాలి.
అదే ఆగుతుంది, ఇది గట్టి దారం మీద.
అందిద్దా? చేరుదేనా?
చైరే కావాలి. అమ్మో స్టూల్ అని అందుకోపోమ్మా వెళ్ళి కొద్దిగా.
సర్లే నేను కడతాగు.
ఇక అటు ఇటు పడకుండా కవర్లు ఏమైనాయేమో
ఏమో నాకు తెలియదు.
అప్పుడు ఇచ్చిన మీరు ఆడుకుంటామంటే ఇచ్చిన ఏం చేస్తుంది?
ఇగో ఇగో ఇగో.
ఈ దుబ్బ ఇట్లా పట్టకుండా కవర్లో పెట్టి ఒకసారి ఆడ పెట్టు.
ఓకేనా?
మంచి దిండు బాగుందని కట్టుకున్నావు.
పొడుగు అవుతుందనే కొద్దిగా అయితే కుట్టించిన ఫ్రెండ్స్, ఇట్లా డబల్ డబల్ అయితే కుట్టించిన.
వీళ్ళ బట్టల వరకు అలా పెట్టమ్మా. ఉంచి బ్యాగ్లో తీయకుండా
ఒకవేళ అంత పొట్టుగా అయితే కుట్టించుకోవచ్చు అనేసి చెప్పింది అనమాట టైలర్ అమ్మ.
అయ్యా తలొప్పి.
కానీ బరాబర్ సరిపోయింది మంచిగానే ఇక.
అదే దానికి ఎందుకు ఉంచుకుంటానువే?
కానీ కొద్ది కిందికే ఉంది, ఏం కాదు కదా.
ఏం కింద ఆనట్లేదు కదా, అట్లా గాలికి ఆడాలి అది.
ఏం కాదు.
ఇది ఒక సైడు దీంట్లో చిక్కిస్తే ఇటు జరిపి దీంట్లో ఇటు చిక్కిచ్చినాం అనుకో, ఇది ఇటు సైడ్ జరుపుకోవచ్చు, మళ్ళీ ఇటు.
నువ్వు అంత పెద్దదానివే
అవును
ఓకేనా?
ఓకే బాగుంది.
సరిపోయిందమ్మా.
ఇంకోటి కూడా సేమ్ అట్నే పెట్టేసి.
ఎంత పొడుగు
మంచిగా ఉంది కదా అక్కడ.
కుట్టి వేయించురా వాటిని?
వేపించిన, ఇంక వేపించడమే మంచిదైంది.
మంచి కుట్టి అలాంటిది అది చెప్పింది.
సేమ్ దీన్ని కూడా అట్నే చిక్కినా.
ఇటే ఎక్కువ తీస్తా, ఇటే తీస్తాం కాబట్టి
ఎటు తీస్తావు? ఇటు సైడ్ తీయాలి, ఇటు ఇటు జరుపుకోవాలి ఇట్లా.
ఇదే అటు పోతుంది. ఇట్లా ఇటు జరుపుకోవద్దు, ఇటు పక్క కాదు అటు పక్క. అట్లా
ఒక్క నిమిషం
ఎక్కడుంది? ఆహా
జరుపుకుంది అటు. ఇంకా అది కిందికే వస్తుంది నువ్వు పైకి పెట్టినా కూడా.
ఉంది, సరిపోయినాయిలే బరాబర్. ఓకే ఫ్రెండ్స్, మంచిగా అయితే సరిపోయినాయి. ఎట్లుండయో అనుకున్నా, మంచిగా ఉన్నాయి అనమాట.
అమ్మో
ఎవరే కొట్టింది?
అగో అది లోపల ఉన్నది.
ఏయ్ దెబ్బ తగులుతుంది. మీరు ఆటలు ఆడతారు బాగానే కానీ.
క్లాత్ కూడా మంచిగా ఉంది, కలర్ కూడా షేడ్ కాదు ఇది, అందుకే. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నీరసంగా ఉన్నానని అనుకోకండి, కొంచెం ఇక జర్నీ అంతా ఇది అదో ఏదో పని వల్లనే నీరసంగా ఉన్నా. ఆ వీడియో అయితే కొద్దిగా హుషారుగా ఉండకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.